ఇది AP voice power, జనం కోసం మనం.
కూటమి ప్రభుత్వంలో దేవుడికి కూడా వేధింపులు తప్పడం లేదని వైసీపీ నేత నాగార్జున యాదవ్ అన్నారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ దేవుడు ఆలయాల మీద కూడా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు అంటూ మండిపడ్డారు. సింహాచలం ఆలయ ప్రసాదంలో నత్త వచ్చిందని చెబితే నాన్ బెయిలబుల్ కేసు పెడతారా అంటూ ప్రభుత్వాన్ని నిలదీశారు.
తో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తుందని ఎన్నో సంఘటనలు రుజువు అవుతున్నాయి. ఏకంగా ఈరోజు పరిస్థితి ఏంటంటే, శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అయినటువంటి సింహాచలంలో అప్పన్న స్వామికి ఎంతో ప్రీతి ప్రాప్తమైనటువంటి పులిహార ప్రసాదంలో నత్త రావడం అత్యంత ఘోరమైనటువంటి అపచారం నరసింహస్వామి వారికి జరగడం యావత్ భక్తజనం కూడా తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతిలోకి వెళ్ళింది. సింహాచల దేవక్షేత్రానికి ఎంతో పవిత్రత ఉంటే ఆ పవిత్రతను మంట కలిపే ధోరణితో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది మొట్టమొదటి అంశమే కాదు, ఇటువంటి ఎన్నో జరిగినాయి. గతంలో ఇదే సింహాచలంలో చందనోత్సవం సమయంలో గోడ కూలి కొంతమంది భక్తులు మృత్యువాత పడినటువంటి సంఘటన కూడా మనం చూసాం. ఈరోజు భక్తులు పులిహార ప్రసాదాన్ని స్వీకరిస్తే ఆ స్వీకరించినటువంటి పులిహార ప్రసాదంలో నత్తలు రావడం జరిగింది. ఆ దంపతులైనటువంటి భక్తులు, అయ్యా మేము తీసుకున్నటువంటి ఈ పులిహోరలో నత్తలు వచ్చాయని మళ్ళీ ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ అధికారులకి విన్నవిస్తే నిర్లక్ష్యపూరితమైనటువంటి సమాధానం వారికి చెప్పడమే కాకుండా వారి దగ్గర ఆ ప్రసాదం ప్యాకెట్ను లాక్కొని మీ దిక్కున చేటు చెప్పుకోండి, ఈ విషయాన్ని మీరు బయటకు చెబితే మీ పైన చర్యలు తీసుకుంటామని వారిని బెదిరించి వారిని భయోత్పాతలకు గురి చేస్తే వారు సింహాచల అధికారుల యొక్క నిర్లక్ష్యాన్ని, కూటమి ప్రభుత్వం చేసినటువంటి అపచారాన్ని ప్రజలకి తెలియజేస్తూ ఒక వీడియో రిలీజ్ చేసి భక్తులందరూ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, కళ్ళకద్దుకొని తినాల్సినటువంటి ప్రసాదం ఈసారి నిశితంగా గమనించి తినాల్సినటువంటి దుర్భర స్థాయికి సింహాచల ఆలయ నిర్వహణ ఉందని వారు తెలియజేస్తూ వారు ఒక వీడియో పోస్ట్ చేస్తే ఈ ప్రభుత్వం అత్యంత ఘోరంగా తమ తప్పుని ఎంచి చూపినటువంటి ఆ భక్తుల పైన మత విశ్వాసాలని రెచ్చగొట్టారు అనేటువంటి నెపంతో నాన్ బెయిలబుల్ సెక్షన్స్ తో వారిపైన కేసు కట్టడం చూస్తే, చంద్రబాబు నాయుడు గారు మీరు ఇంతకంటే దిగజారరు అని ఈ రాష్ట్ర ప్రజలు అనుకున్న ప్రతిసారి మీరు అంతకు మించిన స్థాయిలో దిగజారిపోతున్నారు. వాస్తవానికి భక్తులు ఈ ప్రసాదంలో లోటుపాట్లున్నాయి, ఈ ప్రసాదం శుద్ధిగా లేదు అని చెప్తే ఆ సూచనని తీసుకొని ఎక్కడ పొరపాటు జరిగింది, ఎక్కడ నిర్లక్ష్యం జరిగింది, ఎందుకు ఈ నత్తలు ఈ పులిహారలో వచ్చాయి, ఎంతమంది ఈ నత్తలు కలిసినటువంటి పులిహారాన్ని చూడకుండా ప్రసాదంగా స్వీకరించారు అని ఒక డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరిగి తరువాత తరువాత జరిగేటువంటి కార్యక్రమాల్లో చేసేటువంటి ప్రోగ్రాంలో ఇటువంటి పొరపాట్లు జరగకుండా ఉండడానికి ఒక నిర్దిష్టమైనటువంటి విధానం, ప్రణాళిక చేయాల్సింది పోయి, బాధ్యులైనటువంటి అధికారుల పైన చర్యలు తీసుకోవాల్సింది పోయి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిర్లజ్జగా నిస్సిగ్గుగా భక్తులపైన కేసు పెడుతున్నారంటే ఒకటి అర్థమవుతుంది, రెడ్ బుక్ రాజ్యాంగం అనేది రాజకీయ నాయకులను వేధించడానికో వ్యాపారస్తుల్ని బెదిరించడానికో కాదు, చివరికి దేవుడికి కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని అర్థమవుతుంది. దైవ భక్తుల పైన కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ఒక దాష్టికానికి తెగబడుతున్నారని అర్థమవుతుంది. ఈ రోజు మీ అందరికీ చూపిస్తున్నాం, ఇదిగోండి, భక్తులు వారికి వారుగా స్వయంగా వారు ఇన్స్టాగ్రామ్ లో అప్లోడ్ చేసినటువంటి ఫొటోస్ ఇవి. స్పష్టంగా వాళ్ళు ఇన్స్టాగ్రామ్ లో అప్లోడ్ చేసి, ఇదిగోండి అయ్యా నత్తొచ్చింది అని, పులిహార ప్రసాదంలో నత్త వచ్చిందని భక్తులు సాక్ష్యాధారాలతో సహా వారు అప్లోడ్ చేసినటువంటి వ్యవహారం ఇది మన కళ్ళ ముందే కనపడుతుంది. కాబట్టి ఈరోజు చాలా స్పష్టంగా చెబుతున్నా, చంద్రబాబు నాయుడు గారు, మీరు చేస్తున్నటువంటి ఈ దేవస్థానంలో రాజకీయాల్ని ప్రజలు క్షమించరు. యావత్ హిందూ ప్రజానీకం, ప్రజా సంఘాలు, భక్తజన సందోహం కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఇది చివరి హెచ్చరిక చేస్తున్నారు. ఇకనైనా రాజకీయాలు మాని ఆలయాల నిర్వహణ పైన కాస్త శ్రద్ధ పెట్టండి. ఆలయాల్లో జరిగేటువంటి దైనందిక కార్యకలాపాలు.